నేను సిచ్యువేషన్ ని కంట్రోల్లో తీసుకొచ్చే టైంలో కంపెనీ సెక్యూరిటీ వేషలో ఉన్న ఎమ్మెల్యే మనుషులు అత్యుత్సాహం చూపించారు రైతుల మీద చెయ్యేస్తే చూస్తూ ఊరుకుంటానా సార్ ఎందుకు మన ప్రభుత్వాలు కష్టాల్లో ఉన్న మహాప్రభో ఆదుకోండి అని అడిగితే పైసా కూడా సాయం చేయం అదే నష్టపరిహారం అయితే లక్షల లక్షలు ఇస్తావు అందుకు పని చేయడానికి లంచం తీసుకునేవాడు చూశాను పని చేయకుండా ఉండడానికి లంచం తీసుకునేవాడిని చూశాను కానీ జనం పనిచేసి తీసుకునేవాడిని చూస్తున్నాను ఆఫ్ రాంగ్ రైట్ వచ్చావు మెరుపు లాంటి వాడు శబ్దం లేకుండా విలువనిచ్చే రకం సొంత ఊరికి వెళ్ళాక కూడా అతను అలాగే మెరవనివ్వండి నీ ఆయనకి ఇడియోపతిక్ ఇన్సోమియా అంటే చేసే పని పూర్తిగా పూర్తయ్యే వరకు నిద్రపట్టదు అతన్ని పుచ్చే ప్రయత్నం చేయొద్దు అతను మెలుకుగా ఉండడం జనానికి చాలా అవసరం ట్రాన్స్ఫర్ ఆపలేకపోయాను సారీ ఐఎమ్ గోయింగ్ టు మిస్ఏ రెవల్యూషనరీ ఆఫీసర్

అమరవ్ పిల్లప్పటి నుంచి మీ నాయనా నేను సావాస కాలం అవకాశం వచ్చింది కాబట్టి చెప్తున్నా ప్రసాద రా మీ ఊరికి ట్రాన్స్‌ఫర్ అయ్యి ఆఫీసర్ గా మన ఊరికి రావటం వల్న మన వాళ్ళకి ఎంత లాభమో తెలుసా ఏయ్ గమణు ఛాన్స్ దొరికిందని సన్మాన సభ పట్టవా ఏ నాయనా టీ వాడికి అన్న టీ ఏరా నాన ఎట్లన్నావ్ ఆ టీ టీ గరగరే హ్యాపీ అ కుచన్ నో తక్తవా కొద్దు సర్లే అబ్బోడు అయినాక డ్యూటీలో జాయిన్ అవుతాడు అందరికి తెలిసేటు నీ ఆ ఇంకో విషయం కనం రోజు నా వేటను కోసి జనానికి నిరిటెలానే బంతి భోజనం అనంత పెడతానంతూటికి నీకు అంత లంకే ఉండదబ్బా మటన్ కొట్టు సీనాయని పిలిస్తే సలపాగా నరికేటోడే ఇప్పుడేమి తొందరైన దా నాకి మూడు తలలు అలా కాగా నరికినా లేదా ఏంటమ్మా బాగున్నావా ఆ చేతితో ప్రసాదం తీసుకొని రెండో చేసి ఆప్తా ఉండవు ఇచ్చే ఇచ్చే ఈ పెద్ద అయిన ఎవరు బయట ఊరి మనుషులా ఉన్నాడు ప్రశాంత్ బాబు రే అనంత మన వియ్యంకులు పెద్దమ్మ ఇంకా ఇంటికాడిని అరువులు చేస్తా ఉండారేమో పోయి తొలకరా పో

ఎన్నో కొడతా ఉంటారు ఏంటి నువ్వు పేద పొడికివా ఓ ఓ నాకు చెప్పండి నేను కొత్తగా వచ్చిన డిప్యూటీ కలెక్టర్ని ఈ మండలం ఎంచా జమారో అని అబ్బే నువ్వు చెప్పు మిమ్మల్ని యాదాని కొడతారు పోలీసులు ఇదేం కొత్త కాదనా ఏ పండగ వచ్చినా వాళ్ళ పార్టీ అయినా ఇలా సిఐ మమ్మల్ని నలుగురు ఐదు గుంజుకుని పోయి యాడకి పంపుతారు కొండ చేయిపిస్తారు మాతోని గుడ్డు చాకిరి చేయించుకొని పైసా కూలియ్యకుండా తరుపుతారన్నా ఏన్నా మాకు పండగ ఉండదా ఏమీ చూడండి ఊళ్ళు యార్కి రారు పేర్కోండి లేదంటే మీ నలుగురు మీద యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది పదన్రా వెళ్ళి అన్న వెళ్ళండి పదన్రా ఆ కబీర్ ఎంత మాట సార్ అంటే పోర్టు ఆపరాసా పొదుగు చెప్పింది చెప్పగాక అదే నాకు పెద్ద కష్టమైన పనేం కాదు అవేమైనా అగ్గిపోయినాయండి గుట్టుగా పెట్లో దాచి పెట్టుకోవడానికి నాలుగొందల యాభై టర్న్లో మాలు పెద్ద పెద్ద కంటైనర్లు నా డేగ కళ్ళు దాటి దాచిపెట్టడం అంత తేలికేం కాదు ఆ కుర్రాడో నువ్వు ఉండ రోజు పెద్ద మనిషి మాట్లాట్ల పోయి నీ బాజు చెప్పు మాల్ కనిపెట్టి కోబురు పెడతాను ఓ గో సార్ ఇప్పుడు చెప్పు సార్ ఆ కుర్రాలను తీసుకొని వస్తుంటే మన పైన ఎవరో యాక్షన్ తీసుకుంటా అంటరా సార్ నువ్వే చేస్తా ఉండవు ఆర్ఎంపి ప్రాక్టీస్ చేస్తా ఉండనా ఎట్లా ఉండదు నీ ప్రాక్టీస్ ఏదో మట్ సంగ పోతా ఉండదు నా అగ్గుగా వైద్యం అందిస్తా ఉండను అదొక సాటిస్ఫాక్షన్ అంటే బా సరేనా నీతో ఏదన్నా పని పెడితే టైం చూసుకొని వస్తాను ఏయ్ ఎవడ్రా ఎవడ్రా వాడు ఇందాక యాక్షన్ తీసుకుంటా ఉంది నా యాళ్ళు లాగి పీకాల్స్ ని పనిచి లగెత్తుకొని వచ్చారు బ్రతకండి రా వాడిని పట్టుకురండి మనం పట్టుకొచ్చే పని లేదు సార్ ఆయనే వస్తున్నాడు ఎడా అతనే సారు నువ్వు అడ్డ పంచ ఆంతరం చూస్తున్నావా ఏంది మా వాళ్ళు నలుగురు దొంగనాయలు లాఖేళ్ళ పోతే అడ్డం తగిలేవంట క్రిమినల్స్ పట్టుకోకుండా ఆపడం కూడా నేరమే తెలుసా నీకు తెలుసు నీలాంటి పోలీసులు క్రిమినల్స్ పట్టుకునేది తక్కువ అవసరం అయినప్పుడు పట్టుకునేది ఎక్కువ నువ్వు మాట్లాడేదా ఇక నుంచి నీ ఇక్కడ మాటలు చెప్పించుకోవడానికి రాలేడకే ఈడకే నువ్వెంత యాక్షన్ తీసుకుంటావు నువ్వు యాక్షన్ తీసుకున్నదా నువ్వు కలెక్టర్ ఎంఆర్ఓ అయితే కూర్చొని స్టాంపులు కొట్టి సంతకాలు సంతకాలు పెట్టుకో పెట్టుకోగాక చూడు నేనేదో మీద రేషన్ కార్డులు పంచుకుంటా మాత్రమే కూర్చునే రకం కాదు ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రేట్ ఆఫ్ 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 సబ్ డివిజన్ డిస్ట్రిక్ట్ రెస్పాన్సిబుల్ ఆపరేటింగ్ సెక్షన్స్ కోడ్ క్రిమినల్ ప్రొసీజర్ By the way, I specific incident law. I clearly observed violation of fundamental rights, which is a crime. Crime police the kabati. All of you Nena. will have to appear and explain your stand in my office if you extend this issue any further. Sir? Sir? <coughs> hmm. What do you doing, sir? అదేంది మిమ్మల్ని ఆఫీస్కి వచ్చి సమాధానం చెప్పంటాడే ఎంఆర్ఓకి మరి ఎంక్వైరీస్ పవర్స్ ఉంటాయో మీ సార్ నాకు మాత్రం ఏం తెలుసురా స్వామి వాడు చెప్పిన స్టైలు ఫోర్సు చూస్తుంటే అప్పవసేదో ఉన్నట్టే ఉంది పావరేయ్ సార్ ఈ ఏటి రికార్డింగ్ డ్యాన్సులు మనకి లేకుండా చేశాడు ఈ రామారావు మొన్న పండగ అత్తగారి ఇంటికి వెళ్ళినప్పుడు మీ ఊరు కులుకుపోజిన్ డ్యాన్స్ మిస్ అయిపోయాంరా ఎలా రాగో ఏంటి కొత్తగా గడ్డం ఏముంది నెల రోజులు లీవ్ లో ఉన్నా బద్దకం వచ్చే వారం ఆఫీస్కి వెళ్ళాలి అప్పుడు తీస్తా అది సరే గాని నువ్వేంట్రా దూరదర్శన్ పండకి తప్పితే మీ ఊరు పక్కకే రావడం లేదు నీకేం రాగవా ఏమైనా చెప్తావు స్టేట్ గవర్నమెంట్ ఉద్యోగం కూర్చోబెట్టి పెడతారో మా పరిస్థితి ఒరుగుట్లో లేదురా చాలా ప్రైవేట్ ఛానల్స్ వచ్చేస్తున్నాయి మేం గట్టిగా కష్టపడకపోతే నిలబడటం కష్టం కాదా నువ్వు ఎంత కష్టపడ్డా నిలబడటం కష్టమే ఆల్రెడీ టీవీ అని ప్రైవేట్ ఛానల్స్ వరకు వచ్చేసాయి నెక్స్ట్ ఇంకా వచ్చేసాయినా సలేం మీరు కష్టపడకపోయినా అంతే సెల్ ఫోన్ టెక్నాలజీ చాలా స్పీడ్ గా వచ్చేస్తుంది నియర్ ఫ్యూచర్ లో మీ ల్యాండ్ ఫోన్లు అన్నీ మాయమే అందుకే మేమంతా కష్టపడి మా డిపార్ట్మెంట్ నిలబెడతాం అబ్బు చాలాకి చిన్ననాటి స్నేహితులంతా ఒకే చోట చేరే ఏంటి రామారావు మా నూరి ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత చేతులు కట్టేసినట్టు ఉండదా ఇక్కడ నువ్వు సాల్వ్ చేయడానికి పెద్ద సమస్యలు లేవు అలాగే నువ్వు చేయడానికి పనులు లేవు డ్యూటీలో ఎప్పుడు జాయిన్ అవుతుండవు అయితే ఇంకా పనులు తప్ప ఎప్పటి నుంచి కనపడట్రా కొత్త ఎప్పుడు వస్తాడమ్మో కానీ పాతనైతే పదకొండు గంటలకు వచ్చి టెన్షన్ ఒంటి గంటకు వెళ్ళిపోయేవాడు

నీకు కరెక్ట్గా పదిహేను నిమిషాల టైం ఇస్తున్నా స్టాఫ్ మొత్తం నా ముందు ఉండాలి అందరూ వచ్చేసినట్టేనా వచ్చేసారు సార్ నేను చెప్పేది రెండే విషయాలు ఒకటి నేను చార్జ్లో ఉన్న దగ్గర గుట్టలు గుట్టలుగా ఫైల్లు గుంపులు గుంపులుగా జనం అస్సలు ఉండకూడదు ఉండాల్సింది ఐఎమ్ అండర్ పేడ్ అనే థాట్ అంటే జీతానికి మించి పని చేస్తున్నాం అనే భావన రెండు

ఈ రెండు విషయాలు ప్రాముఖ్యంగా ఉండగలం అనుకున్న వాళ్ళు మాత్రమే లోపలికి రండి లేదంటే నో పే లీవ్ కి అప్లై చేసుకొని ట్రాన్స్ఫర్ కి ట్రై చేసుకోండి ఓకే దిర్ ఇస్ నో ప్రైవసీ నో ప్రోటోకాల్ ఇన్ మై ఆఫీస్ నేను చేసే పని మీకు కనపడాలి మీరు చేసే పని నాకు కనపడాలి ఓన్లీ ప్రోగ్రెస్ దట్ మ్యాటర్స్ అతని అర్జీ చాలా ఏళ్ళుగా పెండింగ్ లో ఉంది కౌల్ రైతు రెండు ఎకరాల ప్రభుత్వ బీడి భూమిని చూసుకొని అప్లికేషన్ పెట్టుకున్నాడు కానీ అపర్ఖ్యాస్తు అతనికి ఆ భూమి ఇవ్వలేదు